హాయ్ అండి, ఆరోగ్యకరమైన బీట్రూట్ శనగల కట్లెట్. బీట్రూట్ వల్ల రక్త సరఫరా సక్రమంగా జరుగుతుంది, అలాగే పిల్లలకు ఏకాగ్రత పెరుగుతుంది. ముందుగా కప్పున్నర శనగల్ని నాలుగు గంటలు నానబెట్టుకొని కుక్కర్లో వేసుకొని నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. One teaspoon chaat masala, two teaspoons dhaniya powder, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే one medium size onion slices, one big size beetroot, పచ్చిదైనా తీసుకోవచ్చు లేకపోతే ఉడకబెట్టుకొనైనా తీసుకోవచ్చు. రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం, రెండు రెబ్బల కరివేపాకు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ముందుగా జార్లో ఉడకబెట్టుకున్న శనగలు, బీట్రూట్, అలాగే ఆనియన్, మూడు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాట్ మసాలా, కారం, కారం మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ధనియా పౌడర్, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని one to two teaspoons oil పోసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని బీట్రూట్ బ్యాటర్ని కట్లెట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా కట్లెట్స్ లాగా చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. దీన్ని లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బ్యాక్ సైడ్ కూడా టర్న్ చేసుకొని మరో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బీట్రూట్ తినడానికి అంతగా ఇష్టపడరు. వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇది ఈవినింగ్ టైమ్స్లో పిల్లలకి స్నాక్గా బాగా యూజ్ అవుతుంది. అంతే అండి, beetroot chana cutlet ready. Please like, share and subscribe to my channel.